హాయ్ అండి, ఇదైతే మీరు చూస్తున్నారు కదండి, ఏడు ఏడున్నర ఆ టైంలో మా వీధిలోకి అయితే పానీపూరి బండి వచ్చిందండి. ఇక్కడైతే మా అబ్బాయి ఇంకా మా ఇంటి పక్క మాకు తెలిసిన అమ్మాయి అనమాట. వీళ్ళిద్దరూ సరదాగా పందెం పెట్టుకున్నారు. అయితే జరిగింది ఏంటంటే అండి, నేను వీడియో తీయడానికి ముందే వీళ్ళిద్దరూ ఒక్కో ఒక్కో ప్లేటు తినేశారనమాట. అయ్యో నేను వీడియో చేసుకున్నాను కదా అని అంటే మరలా పాపం తను నా వీడియో కోసం అనేసి అని మరలా తీసుకుందనమాట. ఎవరు గెలిచారు అనేది క్లారిటీ నేను ఇవ్వలేదు, కానీ మీరే కామెంట్ చేయండి. ఇంకా వీళ్ళైతే నా కోసం బిర్యానీ కానీ ఫ్రైడ్ రైస్ కానీ మరలా బెట్ కాసుకుంటామని చెప్పనేసి అని అన్నారు. ఇక్కడైతే ఎవరు గెలిచారని నేను అనేసరికి తనకి నవ్వొచ్చి నోట్లయితే కూడా మొత్తం బయటికి వెళ్ళిపోయిందనమాట. చూస్తున్నారు కదండి, అది మొత్తం మీద కొంచెం దగ్గరికి వెళ్ళి ఆ పానీపూరి ఆ బండికి సంబంధించి ఏమున్నాయి కూడా చూపించాను చూడండి. చూస్తున్నారు కదండి, ఇదైతే నా బ్రేక్ఫాస్ట్ అండి. ఏంటబ్బా ఇడ్లీ ఎలా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవైతే ఓట్స్ ఇడ్లీ అనమాట అండి. ఓట్స్ ఉంటాయి కదండి, అవి వేపిచ్చేసుకున్నాను కొంచెం ఎర్రదనం వచ్చేంత వరకు. అందులో ఏమేసానంటే పచ్చిశనగపప్పు, తొక్క మినప్పప్పు, జీలకర్ర వేసి దాంతోపాటు ఈ మూడు కూడా వేయించాను అనమాట అండి. వేయించిన తర్వాత కొద్దిగా ఒక మూడు వంతులు ఈ పిండి ఉందనుకోండి, ఒక ఒక వంతు మాత్రమే మినప్పిండి వేసుకుని కలిపేసుకుని ఇడ్లీ వేసాను. మధ్యలో నేను వేసింది ఏంటంటే కొద్దిగా పెరుగు కూడా వేసానండి. పెరిగేసి కలిపేసాను అనమాట. చూస్తున్నారు కదండి, మొత్తం మీద ఇలా ఓట్స్తో అయితే రెసిపీస్ చేసుకుంటున్నాను అనమాట వెయిట్ లాస్ కోసం. అలాగే వెయిట్ లాస్ జర్నీ గురించి కూడా వీడియో చేయాలనుకుంటున్నానండి. వెయిట్ లాస్ హోమ్ టూర్ అనేసి అని తీయాలి. అసలు వెయిట్ లాస్ వెయిట్ ఎందుకు పెరుగుతారు, ఎలా తగ్గుతాము, తింటూ ఎలా తగ్గాలి, మనం చే మనం ఏ తప్పు చేయడం వల్ల మనం వెయిట్ పెరిగిపోతున్నాము, ఇవన్నీ కూడా నేనైతే చాలా నేర్చుకున్నాను, చాలా తెలుసుకుని ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి తప్పకుండా. ఓకేనా అండి? ఇంతకీ ఇది ఇది చూపిస్తున్నారు, ఎలా కలిపారో ఏంటో చూపిస్తే బాగుండు అనుకుంటున్నారా? అదైతే నాకు వీడియో చేయడం కుదరలేదండి, ఏమీ అనుకోవద్దు. ఏం లేదు, నేను చెప్పినట్టుగా కలిపేసి వేసుకోవడమేనండి. చూస్తున్నారు కదండి, ఇది ఏంటంటే మీ పోయిన సెల్ ఫోన్లు ఏమన్నా ఉంటే పడేయకండి. అవి ఇస్తుంటుంటే ఒక ఫోను ఇచ్చానమాట, స్మార్ట్ ఫోన్ శుభ్రంగా పోయింది. రిపేర్ చేయించినా కానీ ఇంకా అది అవ్వదు, వెనకాల బ్యాటరీ కానీ డిప్ప కానీ ఏమీ లేవు. ఓన్లీ పైన అద్దంతో ఉన్న దాన్ని చాలా తేలికంటే ఫోన్ అనమాట, దాన్ని తీసుకుని మూడు కప్పులు ఇచ్చారనమాట. అయితే ఏమైందంటే ఇంకా రెండు చిన్న ఫోన్లు ఉండాలి అనేసి అని చెప్పి ఆ అబ్బాయి ఉండగా చాలా వెతికాను కానీ దొరకలేదు. తీరా అతను వెళ్ళిపోయిన తర్వాత ఈ ఫోన్లు దొరికినాయి చూడండి. లోపల అయితే బ్యాటరీ లేదు. వీటికి కూడా కప్పులు ఇస్తారంట అతను. ఇంకో ఇదో ఫోను అదో ఫోను, ఇందులో కూడా బ్యాటరీ లేదు. మరి ఎన్ని కప్పులు ఇచ్చినా కానీ మరలా వచ్చినప్పుడు మాత్రం ఇవ్వాలన్నమాట. మీ ఇంట్లో కూడా ఇలాంటి పోయిన సెల్ ఫోన్లు ఏమన్నా ఉంటే పడేయకండి. పడేయకుండా భద్రంగా దాచిపెడితే ఇంకో ఈ కప్పులు అయితే మనం తీసుకోగలుగుతాం అనమాట అండి. ఓకేనండి. మనం వేస్ట్ అయిపోతే అని పాడేసి ప్రతిదీ కూడా బస్తాలోకి తీసుకుని భద్రం చేసుకుంటుంటారు చూసారు. ఇలాంటివన్నీ విలువైనవన్నీ కూడా వాళ్ళు తీసుకుని అమ్ముకుంటారు. మనం ఏం చేస్తామంటే దులపడంలో ఏం చేస్తాము, శుభ్రంగా మనకి ఇంకే ఏమి ఉపయోగపడతాయి అని చెప్పి పడేస్తాం. కానీ ఇలాంటివి ఎప్పుడూ కూడా పడేయకండి. ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుద్దని చెప్పి తీసాను అనమాట అండి. ఇది కూడా వీడియో చేయాలని ఎవరు అనుకోవద్దు, ఓకేనండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి I love mom vlogs అండి. షార్ట్స్ కూడా పెడుతున్నాను, ఆ షార్ట్స్ కూడా చూడండి. మన యొక్క వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా అండి. మరలా కప్పులు అతను వస్తే వీడియో తీసాను అనమాట అండి. రెండు చిన్న ఫోన్లు చూపించాను కదా, ఆ రెండు ఫోన్లు ఇచ్చేస్తే నాలుగు కప్పులు ఇచ్చాడనమాట. చూస్తున్నారు కదండి, మీరు కూడా ఇలానే తీసుకోండి. పాడేయకుండా ఆ పాడేసే వస్తువుల ద్వారా కూడా మనం ఇలాంటి యూజ్ అయ్యేటువంటి వస్తువులు మనం తీసుకోవచ్చు అనమాట. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదే అండి. ఇవిగోండి మొత్తం కప్పులన్నీ కూడా మీకు అందంగా నీట్గా కనబడడానికి చూపిస్తున్నాను అనమాట. ఆ నాలుగు స్మైలీ కప్స్ అయితే ఆ రెండు ఫోన్లకి వచ్చినాయి అనమాట. సరేనండి, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరలా రేపటి వీడియోలో కలుసుకుందామండి. బాయ్ అండి.